హాయ్ ఫ్రెండ్స్, నేను జర్నలిస్ట్ నాని. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఆందోళనకు దారితీశాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డులో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో జంతువుల కొవ్వును వాడారంటూ, నెయ్యికి బదులు దీన్ని వినియోగించారంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. గత కొద్ది రోజులుగా దీనిపై దుమారం కొనసాగుతూనే ఉంది. ఏకంగా ఈ వ్యాఖ్యలపై హిందూ సంస్థలు నిరసన వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర ఆందోళన కూడా చేపట్టాయి. అసలు చంద్రబాబు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు అనేది కూడా మనం పరిశీలించాల్సి ఉంది. జూలై పదిహేడున లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి నెయ్యిని ఎన్డీడీబీ అనేటువంటి కేంద్ర సంస్థకు చెందినటువంటి ల్యాబ్కి పరిశీలన పంపించారు. వాళ్ళు ఇందులో జంతువుల అవశేషాలు ఉన్నాయి అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని కూటమి ప్రభుత్వం బహిర్గతం చేసింది. జూలై ఇరవై మూడున రిపోర్ట్ వచ్చినట్లుగా కూటమి ప్రభుత్వం చెప్తుంది. అయితే జూన్ నాలుగున ఎన్నికలైపోయి కొత్త గవర్నమెంట్ ఏర్పడింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. నెల గడిచిపోయిన తర్వాత అంటే జూలైలో ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి కొత్తగా ఈవోను కూడా నియమించారు, జె శ్యామలరావు అనే అతను. జూలై పదిహేడున ప్రసాదానికి ఉపయోగించేటువంటి నెయ్యిని పరిశీలనకు పంపించారు. అంటే అప్పటి వరకు ప్రభుత్వం ఏం చేస్తుంది, అక్కడ అధికారులంతా ఏం చేస్తున్నారు, అసలు కల్తీ జరిగిందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే అధికారులంతా ఏం చేస్తున్నారు? నిత్యం టీటీడీలో వినియోగించే ఆహార పదార్థాలని ప్రసాదంలో తయారు చేసే ప్రసాదం తయారీకి వాడేటువంటి వాటిని ప్రతిరోజు పరిశీలించి పరీక్షించి ఆ తర్వాతే వినియోగానికి అనుమతిస్తారనేది అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నమాట. మరి ఈ స్థాయిలో అక్కడ అధికార యంత్రాంగం ఉన్నప్పుడు జూలై పదిహేడు వరకు ఏం చేశారు? జూలై ఇరవై మూడున రిపోర్ట్ వచ్చింది. జూలై ఇరవై మూడు రిపోర్ట్ వస్తే ఇన్ని రోజులు ఎందుకు బహిర్గతం చేయలేదు? అంటే ఆ లడ్డూ వినియోగంలో ఈ నెయ్యి వాడలేదు, వెనక్కి పంపించేసామని చెప్పి అనేది ఈవో చెప్తున్నమాట. ఒకవేళ వాడి ఉంటే భక్తుల పరిస్థితి ఏంటి? అసలు ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేదు? బాధ్యత గల వ్యక్తులు ముఖ్యమంత్రి కావచ్చు, ఈవో శ్యామలరావు కావచ్చు, ఎవరైనా సరే ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదు? ఇన్ని రోజుల తర్వాత ఎందుకు బయట పెట్టారు ఈ విషయాన్ని? అసలు చంద్రబాబు వ్యాఖ్యలు ఒకసారి మనం పరిశీలిస్తే ఆయన ఒక కార్యక్రమంలో ఈ విమర్శలు చేశారు. నాటి ముఖ్యమంత్రి జగన్ హయాంలో హిందూ మతాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు, దేవాలయాలని నిర్లక్ష్యం చేశారు. ఇదిగో దేవాలయం తిరుపతిలో వాడేటువంటి లడ్డూలో ఇటువంటి జంతువుల కొవ్వును వినియోగించారు నెయ్యికి బదులుగా అంటూ విమర్శించారు. ఆ విమర్శలు కూడా మనం ఒకసారి చూద్దాం.
తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదెమన్నాం.
చంద్రబాబు విమర్శలు అలా ఉంచితే టీటీడీ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు కూడా దీనికి సంబంధించి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వెజిటేబుల్ ఆయిల్ వినియోగించినట్లుగా కనిపిస్తుందంటూ ఒక దఫా వ్యాఖ్యానించారు.
టేస్ట్ అనేది మనకు తెలిసిందే, కానీ అరోమా అరోమా అనేది మనకి కరెక్ట్గా ఉందా లేదా, క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటామని సో అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు. ఒక్కొక్కరు వాళ్ళతో మాట్లాడి చెప్పాము. చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు. ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ శాంప్ I mean ఆ ట్యాంకర్స్ కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
మరో దఫా అసలు ఈ నెయ్యిలో ఈ ప్రమాణాలు ఉండాలంటూ మరొక వీడియో రిలీజ్ చేశారు.
S value test S value test లో ఐదు రకాల టెస్టులు ఉంటాయి. ఓవరాల్ గా ninety five point six eight నుంచి hundred and four point three two మధ్యలో ఉండాలి. చేస్తే ఇది చాలా అబ్నార్మల్ గా ఉంది. Twenty point three two twenty point three two అంటే it is highly adulterated. చూడటానికి ఘీలా ఉంటుంది కానీ అది ఘీ కాదు. అన్ని రకాల పదార్థాలు కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి ఏవో కొన్ని టెస్టులు పాస్ అవుతాయి, కానీ డీప్ గా అనాలిసిస్ చేస్తే ఈ టెస్టులు చేస్తే దాంట్లోనే మాత్రమే బయటపడతాయి.
ఇక్కడ ఈవో విషయాన్ని పక్కన పెడితే ఇదే అంశంపై పూర్తిగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో టీటీడీ అంశాన్ని రాజకీయ వివాదానిగా మార్చి దేశవ్యాప్తంగా చర్చనీయాంశం చేశారు. కొన్ని నేషనల్ ఛానల్స్ అయితే పూర్తిగా జగన్ తప్పు చేశాడంటూ నిర్ధారించేసినట్లుగా ప్రసారాలు కూడా చేశాయి. జగన్ ప్రభుత్వంలో తప్పు చేశారు అంటూ. కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ప్రాయశ్చిత్త దీక్ష అంటూ ఈరోజు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్దకాకండి దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఒక దీక్ష చేపట్టారు. పదకొండు రోజులు ఈ దీక్ష చేసి మళ్ళీ తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాను, ఖచ్చితంగా ఈ తప్పు జరిగింది, తప్పు జరిగింది కాబట్టి ప్రాయశ్చిత్తంగా నేను దీక్ష చేస్తున్నానని చెప్పని పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టారు.
ఇదే అంశంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి సవాల్ చేశారు. అటువంటి తప్పు జరిగిందని మీరు నిరూపించండి, నేను నేను సిద్ధంగా ఉన్నాను, మేము అటువంటి ఏమీ వినియోగించలేదు అని చెప్పాను. అంతేకాదు, వైసీపీ న్యాయవాదిగా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి దీనిపై హైకోర్టులో పిల్లు కూడా వేశారు. జగన్ హయాంలో ఇటువంటి ఏమీ జరగలేదు, ఇది పూర్తిగా మీరు విచారించాలంటూ హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. ప్రభుత్వం చెప్తున్నటువంటిదంతా కూడా అబద్ధం అని చెప్పాను. పొన్నవోలు సుధాకర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేసినా కూడా ఆయన మీడియాతో మాట్లాడారు.
శ్రీవారి లడ్డులో ఎనిమల్ ఫ్లా ఫ్యాట్ ఉన్నటువంటి ఆయిల్ యూజ్ చేస్తున్నారు అనేది టీటీడీ మీద మోపినటువంటి అభియోగం. ఎంత మేము దానికి నిజంగా నిజాలు బయటకు రావాలని ఈరోజు కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చాం. లంచ్ మోషన్ పిల్ అడిగినాం. వైవి సుబ్బారెడ్డి గారు పిల్లేస్తున్నారు. దాని మీ దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది నిజాలు బయటకు రావాలి కాబట్టి మీరు సిట్టింగ్ జడ్జి, గౌరవ హైకోర్టు సిట్టింగ్ జడ్జి గారి ద్వారా కానీ, లేదు కోర్టు వారు కాన్స్టిట్యూట్ చేసినటువంటి కమిటీ ద్వారా కానీ, లేదా సిబిఐ ద్వారా కానీ ఎంక్వైరీ చేయించాలా, నిజాలు బయటకు రావాలనేది మేము కోర్టు వారిని ప్రార్థించడం జరిగింది. అందుకు కోర్టు వారు ఫైల్ చేసేసేయండి, బుధవారం ఈ విషయం మీద వింటాము దీన్ని, ఈ కేసు గురించి అని చెప్పడం జరిగింది. సరే, విజిలెన్స్ ఎంక్వైరీ అని కూడా ఎవరో లేవదీశారు. గౌరవ ముఖ్యమంత్రి వారే వారే ఒక నిర్ణయానికి వచ్చి ఇది చెప్పినప్పుడు వారి కింద పనిచేసే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఖచ్చితంగా మాకు నమ్మకం లేదు, మేము అడిగే సిబిఐ ఛార్జ్ చేయించమన్నాం, హైకోర్టు జడ్జిల వారు ఛార్జ్ చేయించమన్నాం, లేదా కమిటీ ఛార్జ్ చేయించమని అడిగాం. బుధవారం ఇది హీరింగ్కి వస్తుంది.
ఇదే అంశంలో నాడు టీటీడీ ఈఓగా ఉన్నటువంటి ఐవీఆర్ కృష్ణారావు కూడా ఇది జరిగి ఉండకపోవచ్చు, ఇది అబద్ధం, ఒకవేళ ఇది అబద్ధం అయితే ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది అని చెప్పని చంద్రబాబును ఉద్దేశించి ఐవీఆర్ కృష్ణారావు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఇది మాత్రం నేను నమ్మటం లేదు. ఈ ఈ ఒక్క ఎలిగేషన్ మాత్రం జరిగి ఉండదనే అనుకుంటున్నాను. అలిగేషన్ హయ్యెస్ట్ పొలిటికల్ లెవెల్లో వచ్చింది కాబట్టి తప్పకుండా దీనిని పూర్తి స్థాయిలో విచారించి పూర్వాపరాలను నిర్ధారించి కన్సర్న్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఇదే నిజం కాదు అనుకో, then ముఖ్యమంత్రి గారు తప్పకుండా ప్రజలందరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే చాలా మేజర్ మేజర్ అలిగేషను, భక్తుల భావాలు మనోభావాలతో ముడిపడినటువంటి అంశం. ఎంతోమంది పోతారు, ఎంతోమంది ప్రసాదాన్ని చాలా పవిత్రంగా భావించి కన్స్యూమ్ చేయటం జరుగుతుంది. అటువంటి అంశం మీద ఇటువంటి అలిగేషన్ రావటం అంటే దాంట్లో నిజం ఉందని అంటే చాలా సీరియస్ అంశం. లేకపోతే వెంటనే దీనికి క్షమాపణ చెప్పి స్వస్తి పలకాల్సినటువంటి అంశం ఇది.
అసలు ఇవన్నీ పక్కన పెడితే టీటీడీ లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడారు అంటూ చేస్తున్నటువంటి ఈ విమర్శలన్నీ పక్కన పెడితే ఏ సంస్థ అయితే ఆరోపణలు ఎదుర్కొంటుందో, ఈ నెయ్యిని పంపించినటువంటి తమిళనాడుకు చెందిన ఏఆర్ అనేటువంటి సంస్థ ఈ ఆరోపణలు ఎదుర్కొంటుంది. ఆ ఏఆర్ అనే సంస్థ స్పందించి తన ల్యాబ్కి సంబంధించినటువంటి, తన నెయ్యిని పరిశీలించినటువంటి ల్యాబ్కి సంబంధించినటువంటి రిపోర్ట్లన్నీ రిలీజ్ చేసింది. మా ఈ నెయ్యిలో ఎటువంటి కల్తీ జరగలేదు, మేము జూన్ జూలై నెలలో మాత్రమే నెయ్యి పంపించాము, ప్రస్తుతం మా నెయ్యి తీసుకోవట్లేదు, ఆపేశారు, మేము ఎటువంటి కల్తీ నెయ్యి పంపించలేదు, మేము తక్కువ ధరకే ఇచ్చిన మాట వాస్తవమే, మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చిన మాట వాస్తవమే, బట్ కానీ మేమైతే ఎటువంటి కల్తీ జరగలేదు మా నేతిలో, కావాలంటే మా సంస్థకు వచ్చి ఎటువంటి పరీక్ష చేసుకోండి, ఏ ల్యాబ్కైనా పంపించుకోండి, మాకు అభ్యంతరం లేదు అని చెప్పని వాళ్ళు స్పష్టం చేశారు. అక్కడ ఉన్నటువంటి అధికారి కూడా, ఆ ఏఆర్ అనేటువంటి సంస్థకు సంబంధించినటువంటి అధికారి కూడా ఈ స్పష్టమైనటువంటి ప్రకటన విడుదల చేశారు.
ஸோ நாங்கள் வந்து தேவஸ்தானத்துக்கு சப்ளை பண்ணது ஜூன் ஜூலை மாதத்தில் நாங்கள் அமைச்சிருக்கோம். கண்டினியூஸாக அப்போ நடந்தது இரண்டு மாதங்கள் தொடர்ச்சியாக அமைச்சிருக்கோம். அதுக்கு அடுத்து வந்து இப்போது நம்மளோட நெய் அங்கே போகிறது கிடையாது, சரிங்களா? நம்ம அனுப்புறது கிடையாது. இப்போ இப்போ திருப்பி வந்து கம்பெனி மேலே கம்பெனி நேமை யூஸ் பண்ணி, எங்களோட நேமை யூஸ் பண்ணி ஒரு ரிப்போர்ட் வந்துட்டுருக்கு. அதில் எங்கேயுமே எங்கள் கம்பெனி நேம் இல்லை. பட் ஆனால் விஷயங்களை வச்சு பேசுகிறத வச்சு அதே மாதிரி சொல்கிறீங்க. இன்னொன்று, எங்களோட தயாரிப்பில் குறை இருக்குது, இந்த மாதிரி பண்ணுறாங்க அப்படின்னு நீங்கள் வெளி வெளிப்படுத்துகிறத பட்சத்தில் இருந்ததுன்னா எங்களோட ப்ராடக்ட்ஸ் நெய் எல்லா இடத்துலையும் இருக்குது. எல்லா இடத்துலையும் எங்கள் ப்ராடக்டை நீங்கள் எடுத்து டெஸ்ட் பண்ணலாம்.
తమిళనాడు ప్రభుత్వం కూడా ఏఆర్ సంస్థలో సోదాలు చేపట్టింది. ఇవన్నీ పక్కన పెడితే అసలు నెయ్యి కల్తీ జరిగిందా లేదా, కేంద్ర మంత్రులు కూడా స్పందించారు. కేంద్రం కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇది జరిగిందా లేదా అనేది కూడా మనం పరిశీలిస్తే జగన్ ప్రభుత్వం జూన్ నాలుగుకి లేదు. జూన్ నాలుగు ముందు జగన్ ప్రభుత్వం ఉంది. తిరుపతిలో తయారైనటువంటి లడ్డు నాలుగు లేదా ఐదు రోజులకు మించి ఉండదు. జూన్ నాలుగున చంద్రబాబు సర్కారు బాధ్యతలు చేపట్టింది. జూలై పదిహేడున వీళ్ళు లడ్డూని పరిశీలనకు పంపించారు, లడ్డూలో వాడినటువంటి నెయ్యిని. అంటే అప్పుడు వరకు ఉన్నది అధికారంలో ఉంది కూడా చంద్రబాబు ప్రభుత్వం. వీళ్ళు ఎందుకు పరిశీలించలేదు నెయ్యిని? అధికారులకు బాధ్యత లేదా? అంటే ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు మీద చర్యలు చేపట్టాలి ముందు ముందుగా. ఎందుకని అన్ని రోజులు పరిశీలించలేదు? ఈ ఏదైతే లడ్డూ తయారు చేసే దానికి బాధ్యులుగా ఉన్న అధికారులు ఉన్నారో వారందరి మీద కూడా చర్యలు చేపట్టాలి.
అలాగే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా దీనికి బాధ్యుడే. ఇన్ని రోజులు ఎందుకు చర్యలు చేపట్టలేదు? అంటే గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి వారికి టెండర్లు ఇచ్చారు, ఎటువంటి నెయ్యి పంపిస్తున్నారు అనేది అప్పటి వరకు ఎందుకు పరిశీలన జరపలేదు? నిజంగా కల్తీ జరిగే నెయ్యి వాడుతూ ఉండంటే మే నెల నుంచి జూన్ జూలై నెల మూడు నెలలు వాళ్ళు నెయ్యి పంపించారు ఏఆర్ సంస్థ. మే నెలలో ఎందుకు పరిశీలన చేయలేదు? జూన్ నుంచి కొత్త ప్రభుత్వం వచ్చినాక ఎందుకు పరిశీలన చేయలేదు? మే నెలలో జరిపినటువంటి పరిశీలనకు సంబంధించినటువంటి నివేదికలు ఎందుకు బహిర్గతం చేయట్లేదు? నెయ్యి ప్రతిరోజు పరీక్ష చేస్తే ఆ పరీక్షకు సంబంధించినటువంటి రిపోర్టులు ఎందుకు బయట పెట్టడం లేదు? జూన్ తర్వాత ప్రభుత్వం ఏర్పడినాక జరిగినటువంటి పరీక్షలకి, నెయ్యి నాణ్యతకు సంబంధించినటువంటి జరిగి జరిగిన పరీక్షలకు సంబంధించినటువంటి రిపోర్టులు ఎందుకు బయట పెట్టడం లేదు? జూలై పదిహేడుకి సంబంధించిన ఒక్క రిపోర్ట్ ఎందుకు బయటపెడుతున్నారు?
ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డీడీబీకి పంపించినారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు, జూలై ఇరవై మూడున. అవును, రిజెక్ట్ అయింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జూలై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటికి ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు ఆడడం మొదలుపెట్టాడు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ, అపవిత్రత పాలు చేస్తూ, అక్కడ తయారు చేసే ప్రక్రియను అబాస్పాలు చేస్తూ మన గుడిని, మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం.
ఇది అసలు పవిత్రమైనటువంటి దేవాలయం, హిందువులు అతి పవిత్రంగా భావించేది. ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక విశిష్టత ఉంది. అటువంటి దేవస్థానాన్ని రాజకీయ వివాదాల్లోకి ఎందుకు లాగారు? ఎంతో నిశ్శబ్దంగా ఇటువంటి జరిగితే చాలా రహస్యంగా విచారించాల్సినటువంటి ఇటువంటి ప్రక్రియని బహిర్గతం చేయటంలో కూటమి ప్రభుత్వం ఉద్దేశ్యం ఏంటి? మతపరమైనటువంటి వివాదాలు రేగవా? ఇప్పటికే చాలా చోట్ల ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ అంశాన్ని ఖండిస్తూ జగన్ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు తీస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి కూటమి వర్సెస్ వైసీపీ అనే అంశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని యొక్క ఉన్నటువంటి ఖ్యాతిని కూడా అగ్గిపాలు చేస్తున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టని దిగజారుస్తున్నారు. అసలు సిబిఐ ఎంక్వైరీ ఎందుకు కోరటం లేదు? తప్పు చేసుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా హైకోర్టు వరకు వెళ్ళదు. హైకోర్టులో పిల్ దాఖలు చేశారు, మేము ఎటువంటి తప్పు చేయలేదు, దీని మీద స్పష్టమైనటువంటి విచారణ జరగాల్సిందే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులో పిల్ దాఖలు చేసింది. మరి చంద్రబాబు సర్కార్ అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కార్తో కలిసినటువంటి ప్రభుత్వం ఇది. ఎన్డీఏ కూటమి ఇక్కడ అధికారంలో ఉంది, కేంద్రంలో ఉంది ఎన్డీఏ. సిబిఐ విచారణ ఎందుకు కోరటం లేదు? సిబిఐ విచారణ కోరితే ఖచ్చితంగా అసలు జరిగినటువంటి తప్పు ఎంత మేర జరిగింది, ఏఆర్ సంస్థ చేసిందా లేదా అనేది కూడా తేలుతుంది. ఏఆర్ సంస్థ కూడా స్పష్టంగా చెప్తుంది, మేము ఎటువంటి కల్తీ నెయ్యి వినియోగించలేదు, ఇవ్వలేదు అని చెప్పని. మరి సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు వెనకాడుతున్నారు, వెనకడుగు వేస్తున్నారు? చంద్రబాబు చేసిన ప్రకటనలో తప్ప, లేదా ఇంకా వేరే ల్యాబ్లకి పంపించి ఈ నెయ్యి నాణ్యతను ఎందుకు పరిశీలించలేదు? ఒక్క ఎన్డీడీబీ మీద ఎందుకు ఆధారపడ్డారు? ఇవన్నీ ఎందుకు అనుకుంటే సిబిఐ ఎంక్వైరీ కోరితే కేంద్రానికి అప్పచెప్పి కేంద్ర దర్యాప్తు సంస్థలతో కానీ విచారణ చేయించినట్లయితే నిజ నిజాలు బహిర్గతమవుతాయి. ఇవన్నీ లేకుండా టీటీడీలో మహాశాంతి యోగం, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష, అసలు తప్పు జరిగిందా లేదా అనేది ఇప్పటికి తేల్లా. ఒక రిపోర్ట్ను పట్టుకొని ఖచ్చితంగా జంతువుల కొవ్వును వాడారు అంటూ హడావిడైతే చేస్తున్నారు. ఇక్కడ తప్పు జరిగిందా లేదా అనేది కూడా మేము నిర్ధారించట్లేదు, ప్రభుత్వం చెప్పిన దాన్ని వివరిస్తున్నాం. సిబిఐ లాంటి పెద్ద దర్యాప్తు సంస్థలు ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా వాళ్ళు జరిపే విచారణలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉన్నప్పుడు సిబిఐ విచారణ చేయించినట్లయితే నాటి ప్రభుత్వం జగన్ హయాంలో తప్పు జరిగిందా లేదా అనేది తేలుతుంది. లేదా చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చినాకే ఈ తప్పు జరిగిందా, అసలు నెయ్యి కల్తీ అయిందా లేదా, ఏఆర్ సంస్థ కల్తీ నెయ్యి పంపించిందా లేదా, ఇది కావాలని చెప్పారా, నిజమా, వాస్తవ అవాస్తవాలన్నీ బహిర్గతమవుతాయి. ఇవన్నీ కాకుండా ఇవన్నీ తేల్చకుండా ఈ దీక్షలు శాంతి యోగాలు చేసి దీన్ని పక్కదోవ పట్టిస్తున్నారా అనేటువంటి విమర్శలు కూడా వెలువెత్తున్నాయి. చంద్రబాబు ఆరోపణలు చేసినప్పుడు ఆరోపణ కట్టుబడి కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించండి అని ఎందుకు కోరటం లేదు? చంద్రబాబు అధికారంలోకి వచ్చినాకే ఇవన్నీ బయటపడ్డాయి. అప్పటి వరకు అధికారులు ఏం చేస్తున్నారు? జగన్ని బదనాం చేయాలని చెప్పని ఇవన్నీ బయటికి తీసుకొస్తున్నారా? అక్కడ తప్పు జరిగిందా లేదా అనేటువంటి చర్చలు కూడా బయట బాగా జరుగుతున్నాయి. పూర్తిగా ఈ అంశాన్ని పరిశీలిస్తే ఖచ్చితంగా చంద్రబాబు సర్కార్ కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించినట్లయితేనే వాస్తవ వాస్తవాలు బయటకు వస్తాయనేది మాత్రం ప్రజల అభిప్రాయంగా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం మరి కూటమి ప్రభుత్వం ఏ దిశగా వెళుతుంది, హైకోర్టు ఏ విధమైనటువంటి దీని మీద విచారణ చేపడుతుంది.
ఈరోజు దీనికి సంబంధించినటువంటి నివేదిక కూడా ఈవో ఇవ్వనున్నారు. ఇవి కూడా స్పష్టంగా చెప్పలా ఇప్పటి వరకు. ఇంత పరిణామాలు ఉండాలి, ఇంత పరిణామాలు ఉండాలి అని చెప్తున్నారు. కానీ మరి ఈ లడ్డూలో వాడినటువంటి జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి అంశం మరి ఎటువంటి వివాదాలకు దారితీస్తుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఈ విమర్శలన్నీ కూడా ఎటువంటి పరిణామాలకు దారితీస్తాయి అనేది మనం భవిష్యత్తులో వేచి చూడాల్సి ఉంది. Thank you. Please subscribe my channel.